హలో గైస్, మేము కాకినాడలో ఆక్వారియంRESTAURENTకి వచ్చాము. ఇది బారుగుడి జంక్షన్లో ఐబాకు పక్కనే ఉంది. ఈ అంబియన్స్ అయితే చాలా బాగుంది కదా. లోపల రకరకాల ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ మాకు ఏ టేబుల్ బుక్ చేసుకోవాలో తెలియలేదు. ఫైనల్లీగా నచ్చిందని మేము ఈ టేబుల్ తీసుకున్నాము. ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. తర్వాత ఈ రెస్టారెంట్లో ఫిషెస్ అన్నీ చూస్తున్నాము ఫుడ్ వచ్చేలోపు. అమ్మో, షార్క్ ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి కదా. ఈ గోల్డ్ కలర్ ఫిషెస్ కూడా చాలా బాగున్నాయి. ఇది బ్లాక్ గోల్డ్ ఫిషెస్. ఇన్ని ఫిషెస్ ఉన్నాయి కానీ అక్కడ ఫిష్ స్మెల్ లేదు. మేము ఇక్కడే చాలా టైం స్పెండ్ చేసాము. ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటే కేక్ కూడా ఫ్రీ ఇస్తున్నారంట. ఈ కలర్ కలర్ ఫిషెస్ అయితే అద్దరిపోయాయి. ఇక్కడైతే కొన్ని వీడియోస్ పిక్స్ తీసుకున్నాము. మా ఫుడ్ వచ్చేసింది. ఇక్కడ కరియా పట్ట మురుకు ఫేమస్ అంట. నవాబీ చికెన్ బిర్యానీ కూడా టేస్ట్ చేసాము. ఫైనల్లీ ఫుడ్ అయితే సూపర్ ఉంది. ఫైనల్లీ నాకు ఇష్టమైన సోంపు కూడా తీసేసుకున్నాను. You like this video, subscribe.